ఇవాళ ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మన దేశంలో ధరలు ధరల గురించి ఇవన్నీ కూరగాయల ధరలు అవన్నీ ఎగుడు దిగుడు ఉంటుంది. కారణం ఏంటంటే అది సీజన్ బట్టి ఉంటుంది కదా. కొన్ని కూరగాయలు ఒక సీజన్లో బాగా అవైలబుల్ అవుతాయి, కొన్ని సీజన్లో అవైలబుల్ కావు. అలాంటప్పుడు ఆ ధరలు స్థిరంగా ఉండడం అనేది కష్టం. సరే, అది అనుకుందాం. సరే, ధాన్యం లాంటిదైతే ధాన్యాన్ని దాచుకోవచ్చు. దాచుకొని అది ఆ ధాన్యాన్ని మనకి రెగ్యులర్గా సరఫరా చేయొచ్చు. కాబట్టి దాని ధర స్థిరంగా ఉంచవచ్చు. అలాగే పెట్రోల్, ముఖ్యంగా పెట్రోల్ అనేది ఒక సెన్సిటివ్ ఇండెక్స్ కింద ఉంది మనకి. ఎందుకంటే పెట్రోల్ ప్రతి డ్రాప్ ఆఫ్ పెట్రోల్ కూడా చాలా విలువైంది. ఇవాళ రోజున పెట్రోల్ లేకుండా మనము పెట్రోలు డీజిల్ లేకుండా అసలు లైఫ్ని గడపలేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ ధరలు ఎలాగున్నాయనేది ఒకసారి జస్ట్ చూద్దాం. సింపులే, ఎక్కువ లేదు. మోడీ గారు ఫస్ట్ టైం ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు పెట్రోల్ ధర ట్వంటీ ఫోర్టీన్లో డెబ్బై ఒక్క రూపాయి నలభై ఒక్క పైసలు ఉండేది. అదే సమయంలో క్రూడ్ ధర నూట ఐదు రూపాయలు ఉండేది. నూట ఐదు రూపాయలు కాదు, నూట ఐదు డాలర్లు ఉండేది, అమెరికన్ డాలర్స్ ఉండేది. సరే, మనకందరికీ తెలుసు కదా ఏంటి, రష్యాకి యుక్రెయిన్కి మధ్యలో యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో రష్యా మీద చాలా ఆంక్షలు విధించారు అమెరికా వాళ్ళు. ఏమైనా ఆంక్షలు విధించారంటే, వాళ్ళ యొక్క వాళ్ళతో ఎగుమతులు దిగుమతులు ఏమీ చేసుకోకూడదు అని ఆర్థికమైనటువంటి ఆంక్షలు అవి అవి చాలా తీవ్రమైనటువంటి ఆంక్షలు విధించారు. అంటే రష్యా దేశాన్ని లొంగ తీసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో. రష్యా దేశాన్ని లొంగ తీసుకోవాలంటే వీళ్ళు ఉపయోగించినటువంటి ఆయుధం ఏంటంటే ఆర్థిక పరమైనటువంటి ఆంక్షలు. అందులో ప్రధానంగా వాళ్ళు వాళ్ళ దగ్గర ముడి చమురు చాలా ఎక్కువగా ఉంటుంది, గ్యాసు చమురు చాలా ఎక్కువగా ఉంది రష్యాలో. వాళ్ళకి చాలా విదేశీ ఆదాయము ఆ రెండింటి వలన వస్తుంది. ఇది పెట్రోలియం క్రూడు ప్లస్ గ్యాస్.
సో వాళ్ళు ఏమన్నారంటే, అమెరికన్స్ ఈ ఆఫ్ తర్వాత ఈ యూరోపియన్ కంట్రీస్, నాటోలో ఉన్నటువంటి నాటోలో సభ్యత్వం కలిగినటువంటి యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు ఏమన్నారంటే, మేము మీ దగ్గర కొనము. ఎందుకంటే ఎక్కువ కొనేది ఆ యూరోప్ యూరోపియన్ కంట్రీస్ వాళ్ళే కొంటారన్నమాట, ఈ రష్యా నుంచి ఆయిల్, గ్యాస్ కూడా. సో వాళ్ళు మేము కొనమని చెప్పేసి అని అంటే అది రష్యాకి చాలా నష్టం. ఎందుకంటే వాళ్ళు వాటిని ఎగుమతి చేసుకోవడం వల్ల వచ్చిన ఆదాయంతో వాళ్ళకి లైఫ్ నడుస్తుందన్నమాట. సో ఇలాంటి పరిస్థితిలో ఇండియాని అలా సెలెక్ట్ చేసుకున్నాయి. ఇండియాతో ఇండియాతో ఎప్పటి నుంచో వాళ్ళకి స్నేహం ఉంది కదా. రష్యాకిను ఇండియాకి స్నేహం ఎప్పుడో జవహర్లాల్ నెహ్రూ కాలం నుంచి ఉంది. మనకు అనేక రకాలైనటువంటి సహకారాలు అందిస్తూ వచ్చారు వాళ్ళు. ఆ తర్వాత సోవియట్ యూనియన్ కొలాప్స్ అయిపోయిన తర్వాత రష్యన్ ఫెడరేషన్ అనేది ఏర్పడింది. అప్పుడు కూడా రష్యాతోటి మంచి సంబంధాలు మనం కొనసాగిస్తూ ఉన్నాము. అదేవిధంగా బ్రిక్ అనేటటువంటి బ్రిక్స్ అనేటటువంటి దాంట్లో బ్రిక్స్ అంటే Brazil, Russia, Brazil, Russia, India, China, South Africa, ఇవి కలిపి ఒక సంస్థను ఏర్పాటు చేసుకుని దాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటున్నాయి. ఎందుకంటే అమెరికా విధించేటటువంటి ఆంక్షలు ప్రపంచ దేశాలు భరించలేనటువంటి పరిస్థితిలో ఉండడం చేత దీనికి ప్రత్యామ్నాయం కావాలని ప్రత్యామ్నాయంగా ఈ బ్రిక్స్ని ఏర్పాటు చేసుకోవడం చేశారు. సో రష్యాకి ఇండియాకి సంబంధాలు మరింతగా పెరిగి రష్యన్స్ ఏం చెప్పారంటే ఇండియన్కి, మీకు ఆయిల్ బ్యారల్ ధర బాగా తగ్గించి అమ్ముతాము అని చెప్పారు. ఎంత తగ్గించారంటే నూట ఐదు పాయింట్ సెవెన్ వన్ నూట ఐదు పాయింట్ ఏడు అమెరికన్ డాలర్లో ఉంటే ఖరీదు, క్రూడ్ ఆయిల్ ఖరీదు, అది ఇరవై ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి ఎనభై రెండుకి తగ్గిపోయింది. అంటే ఇంచుమించు ఎంత తగ్గిందండి? ఇరవై శాతం తగ్గిపోయింది. ఇరవై శాతం ధర తగ్గిపోయింది మన భారతదేశం కొంటున్న గ్యా గ్యాస్ క్రూ పెట్రోలియం క్రూడ్. కానీ అదే సమయంలో పెట్రోలు మనం కొనుక్కునే పెట్రోల్ ధర ఇరవై అదే రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఒక్క రూపాయల నలభై ఒక్క పైసలు ఉంటే అది తొంభై ఆరు రూపాయల డెబ్బై రెండు పైసలు అయింది. ఇప్పుడు ఇంకా వంద రూపాయలు కూడా దాటిపోయినట్టుంది. వంద రూపాయలు కూడా దాటిపోయింది. అంటే డెబ్బై నా డెబ్బై ఒక్క రూపాయి ఉండేటటువంటి పెట్రోల్ ఖరీదు ఇప్పుడు వంద రూపాయలు దాటిపోయింది. క్రూడ్ కొనేదేమో నూట ఐదు రూపాయలకు కొనేటటువంటి క్రూడు ఎనభై రెండు రూపాయలకి వస్తుంది.
అంటే మనకి పెట్రోల్ ధర ధర తగ్గాలా పెరగాలా? తగ్గాలి కదా! అలాగే డీజిల్ డీజిల్ వచ్చేసి యాభై ఐదు రూపాయలు నలభై తొమ్మిది పైసలు ఉండేది. అంటే యాభై ఐదు రూపాయలు యాభై పైసలు అనుకుందాం పోనీ. అది ఎంత అయింది? తొంభై రూపాయలు అయింది. అంటే ఇంచుమించు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగిపోయింది ఏకంగా. ఇది ఇది ఎంత అన్యాయం చెప్పండి. మనకేమో తక్కువ ధరకు వస్తుంది. తక్కువ ధరకు వస్తే మనకేమో రేట్లేమో రెట్టింపు ధర అయిపోతుంది. ఇదండి పరిపాలన అంటే. ఇదండి భారతదేశ ప్రజలకి ఈ మోడీ గారి ప్రభుత్వం చేసేటటువంటి ఉప ఉపకారం. దీన్ని ఏమంటారు మీరు? ఇది న్యాయమని మీరు అనుకుంటున్నారా? ఇది ఇలాగే జరగాలని మీరు అనుకుంటున్నారా? నేనైతే అనుకోవట్లేదు. నేనే కాదు, కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు ఎవరు కూడా అలా అను అనుకుంటారు అనుకోవట్లా. ఖచ్చితంగా డెబ్బై డెబ్బై రూపాయలు ఉండేటటువంటి పెట్రోల్ వాళ్ళు మనకి యాభై రూపాయలకి రావాలి. యాభై రూపాయలకి రావాల్సిన పెట్రోల్ వంద రూపాయలకి కొంటున్నాం మనం. ఇది ఎంత అన్యాయం అండి. ఇంత అన్యాయం చేస్తున్నా కానీ మోడీగా ప్రభుత్వాన్ని ఓ నెత్తి మీదకి పెట్టి ఆకాశంలో పెట్టి పూజిస్తూ ఉన్నారు. మరి వాళ్ళని ఏమనాలో మీ ఇష్టం. మీరు ఎలా ఆలోచిస్తారో ఆలోచించండి. ఇది నాకు చేయాలనిపించింది. Thank you.